ఇళయరాజా గారు తన పంతం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఒక విధంగా ఆయన తలకి ఈగో ఎక్కేసిందంటే ఇక ఆయన్ని దించడం ఎవరి తరము కాదు. గొప్ప సంగీత దర్శకులు, ఎన్నో పాటలు స్వరపరిచారు, ఎన్నో సినిమాలు విజయ తీరాలకు చేర్చారు. ఆయన పాటలు ఇప్పటికీ మనకు వినాలనిపిస్తుంది. ఆయన పాటలు వింటే ఆ సంగీతంలో మనకి నిద్ర వచ్చేస్తుంది. అంత గొప్ప సంగీత స్వరకర్త ఆయన, అందులో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే ఆయన తీరు ఒక్కొక్కసారి మాత్రం చిరాకు కల్పిస్తుంటది. ఇప్పుడు నిర్మాతలకి ఒక విధంగా ఆయన చుక్కలు చూపిస్తున్నారు. అంటే ఆయన సంగీతం ఒప్పుకున్నటువంటి నిర్మాతలకు కాదు, అంటే ఏదో వేరే సినిమా నిర్మాతలు ఆయన పాటను ఉపయోగించుకున్నారు అనుకోండి, బాగుందనో లేకపోతే ఇంకొక రకంగో ఇంకొక రకంగో మొత్తానికి ఆ పాట దానికి ఆ యొక్క సిచ్యువేషన్కి అవసరం అయ్యి ఉండి మొత్తానికి ఏ విధంగా అయినా సరే ఉపయోగించుకుంటే మాత్రం ఆయన కాపీ రైట్ని అనే ఒక చట్టాన్ని ఉపయోగించుకొని నరకం చూపిస్తున్నాడు. మన తెలుగు సంస్థ అజిత్తో గుడ్ బ్యాడ్ అగ్లీ అనే ఒక సినిమా తీసింది. ఆ సినిమా ఏప్రిల్లో వచ్చింది. సినిమా పోయింది కూడా, పెద్దగా హిట్ అవ్వలేదు. వాళ్ళు నెట్ఫ్లిక్స్కి ఆ సినిమాని ఇచ్చేశారు. నెట్ఫ్లిక్స్కి వచ్చిన తర్వాత కూడా ఆయన దాన్ని విడిచిపెట్టలేదు, కాపీ రైట్ కేసు వేశారు. దాంతో 25 కోట్లు ఎంతో డిమాండ్ చేస్తే వాళ్ళకి అది లాస్ వచ్చింది. దానివల్ల వాళ్ళు ఏమొచ్చేసి ఆయన రిక్వెస్ట్ చేశారు, సార్ ఇది పరిస్థితి, మా సంస్థ ఇంత ఉంది, ఆరు 10 కోట్లకు 5 కోట్లకు మొత్తానికి ఒప్పందం చేస్తే ఆయన ఒప్పుకోలే. పైగా తెలుగు సంస్థ, తెలుగు సంస్థ అయితే తమిళ వారికి అస్సలు ఇష్టం ఉండదు. దానివల్ల ఇళయరాజా అయితే వారికి చుక్కలు చూపించి చివరికి ఆయన పంతాన్ని నెగ్గించుకొని నెట్ఫ్లిక్స్లో ఉన్నటువంటి ఆ సినిమాని తీయించేశాడు. ఇలాంటి వ్యక్తి ఆయన. కాపీ రైట్ వాడుకోవడం తప్పే, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా, మరి ఇంత దారుణమా? అది కూడా తెలుగు సంస్థని. చాలా తమిళ సినిమాలు అలా ఉపయోగించుకున్నాయి. వాళ్ళు ఏమొచ్చేసి రాజీకి వచ్చారు ఆయనతో, ఆయన కూడా రాజీ పడ్డాడు. కానీ ఇది కేవలం తెలుగు సంస్థ అని రాజీ పడలేదు. ఇలా ఉంటారు పరిస్థితి మనుషులు. ఒక్కొక్కసారి ఎవరిని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. అంటే నేను ఆయన్నేమి తప్పు పట్టడం లేదు, ఆయన కాపీ రైట్ కేసు వేయడం తప్పేం కాదు. కానీ నిర్మాతలు కూడా ఒక మెట్టు దిగి వచ్చారు కాబట్టి డబ్బుల విషయంలో ఆయన కూడా కొన్ని మెట్లు దిగాల్సింది. దిగితే అది సద్దుమణిగిపోయేది.